ఎవరా ఒక్కరు వస్తారు వెళ్తారు, కామెంట్ చేయరు.
అనమాట. పాపం నేను ఇలా కలుస్తానని అస్సలు అనుకోలేదు. మంచిగా ఇంటికాడ కలుస్తా అనుకున్నాను. అనవసరంగా నేనే ఎయిర్పోర్ట్కి వెళ్ళాల్సింది, వెళ్ళలేకపోయాను. ఒక చిన్న ప్రాబ్లం వల్ల. తెలుసు కదా, పాపం గోల్డెన్ బుగాటిని దొంగిలించారు.
టీ తాగావా సరు? నాకు అలవాటు లేదక్క, మీరు తాగారా?
ఓకే ఇంకా దాన్ని అయిపోయిందా?
మీరు తాగారక్క? అంటే ఎవరున్నారో అనేది తెలియడండా, ఏం మాట్లాడాలో తెలియక గమ్మునట్లు ఉంటక్క.
పెట్టేదియా
మధ్యాహ్నం తిన్నారక్క? పిల్లలు స్కూ వంట చేసేసావా?
వైట్ దారం వద్దు, వేరే దారం వస్తుంది.
చెయ్యాలక్క, ఇంకా చల్లగా అయిపోతుంది ఎరకప్పుడు ఎందుకులే అని, కర్రీ ఉంది కదా.
చిన్న
ఆయన వచ్చేపాటికి లేట్ అవుతుంది.
సిల్క్ దారం
మీరు ఇంకా మళ్ళీ స్నానం చేసి చేయాలి కదా వంట, స్వామికి భిక్ష పెట్టాలంటే. నాకు పెద్దగా తెలియదు, మా యొక్క అట్లా ఏం లేదు, మా ఇళ్ళలో మాకు వేయరు. గోత్రం అంట. హాయ్
కత్తెర ఎత్తుకొద్దా?
భీమ్ శంకర్ హాయ్ అక్క.
అమ్మ దగ్గర ఉంది. దానిలేదే మా కత్తెరే అమ్మ కత్తెర
భీమా శంకర్ హాయ్ అక్క అంటూ వచ్చారు. హాయ్ అండి శంకర్ గారు.
ఈరా కత్తెరనే ఈరా నాయనా.
ఒక నిమిషం కంప్లీటెడ్. అవునక్క, కొత్తగా మన లై మన ఛానల్ లైవ్కి అయితే వచ్చారండి భీమశంకర్ గారు, భీమాశంకర్ గారు. లైవ్లో కామెంట్ చేయండి, అలాగే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ లైక్ వస్తుందండి, లైక్ వస్తుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్. శంకర్ గారు, శంకర్ అన్న.
నువ్వు కూడా నాలాంటి మొండి పట్టుబడవే నాకు అర్థమైంది.
సరే, ఇప్పుడు నేను వెళ్ళి డైరెక్ట్ గా కార్గోకి వెళ్ళి మాట్లాడతాను. ఇక్కడ నుంచి డైరెక్ట్ గా కార్గో మీ ఇంటికి వెళ్దాం, మీ ఇల్లు ఎలా ఉందో చూద్దాం. నేను కార్గోకి వెళ్ళి మాట్లాడతాను, నువ్వు
హాయ్ సరు, గుడ్ ఈవినింగ్ అంటూ వచ్చాడు మా పెద్దన్న.
ఇంత కుదిరితే ఎంజాయ్ అవ్వచ్చు.
గుడ్ ఈవినింగ్ అన్నా.
లేదంటే నాకు ఫోన్ చేసుకుంటారు, ఓకేనా?
టీ కాఫీ తాగారన్నా? పక్కరా. హాయ్ మనీష్, గుడ్ ఈవినింగ్ అంటున్నారు అక్క అన్న, మహేష్ అన్న.
ఇలా మీ దగ్గరికి ఇంకా అలానే ఫ్రాంక్లిన్ దగ్గరికి వస్తానని. వావ్, నాకు చాలా
మీరు బిజీగా
లేట్ బయలుదేరదాం.
ఉంటారు.
కమాన్ మ్యాన్, కమాన్, ఫాస్ట్.
పొరబోయిందన్న, నాకు కొంచెం పని ఉంది, మళ్ళీ వస్తా. సరే అక్క. మనీ అక్క, అన్న వచ్చినారు, హాయ్ చెప్పేసి వెళ్ళండి అక్క.
అరే, నీకు ఒక విషయం
మీరు బిజీగా ఉంటారనుకున్నానన్నా, రారనుకున్నాను, వచ్చినందుకు thanks అన్నా.
ధను అన్నానే పిలువు, కానీ ధను ఉండేటప్పుడు నన్ను ఫ్రాంక్లిన్ అన్న అని పిలువు. ఎందుకంటే సేమ్ కాబట్టి మళ్ళీ మేమిద్దరం
సరే అక్క, మనీ అక్క, అలాగే. కానీ టీ అలవాటు లేదు సరు, టీ కాఫీ అలవాటు లేదు. అవునన్నా, నేను కూడా తాగనన్నా,
అరే ఏం మాట్లాడుతున్నావు ధను?
కానీ మళ్ళీ గుర్తుండదు.
నీ పేరు ఒకేలా ఉంది, వాయిస్ ఒకేలా ఉంది, మనుషులు ఒకేలా ఉన్నారు, ఇది కూడా ఒకేలా ఉంటుందా?
బాగున్నారా అన్నా?
చూడబోతున్నాం కాబట్టి చూసిన తర్వాత నీకు కన్ఫర్మ్ చేస్తాను ఎలా ఉంటుందో. అది కూడా అద్భుతంగా ఉంటుంది అనుకుంటున్నాను. సరే మనం ముందుగా వచ్చేసి మన కార్ని దొంగలించుకొని ఒక్కొక్కరిని చితక్కొట్టడం నేను చూడాలి, అర్థమవుతుందా? పద మామ, నేను చెప్తాను. కానీ మామ కాదు అన్న కదా. సరే సరే మామ, పద చూద్దాం.
వర్క్ నడుస్తుంది సారు. అవునా అన్నా,
ఇదిగో ఇక్కడికి మనమైతే వచ్చేసాం. ఇక్కడి నుంచి వచ్చేసి నువ్వు నేరుగా లెఫ్ట్ తీసుకో అన్న.
చేపించండి అన్నా,
లెఫ్ట్ తీసుకుని పైకి ఎక్కించు, ఎందుకంటే మనం నేరుగా వెళ్ళట్లయితే వాళ్ళు మనల్ని చూశారనుకోండి అప్పుడే దొరికిపోతాం.
పని దగ్గరే ఉన్నా.
అసలుకే ధను అన్న నాకు ఒక మ్యాటర్ చెప్పాడు, బ్లాక్ చేసి
సరే అన్నా. ఇంక ఇప్పుడు ఎంత టైం? ఫైవ్ థర్టీ అవుతా ఉంటుంది. ఫైవ్ ఫిఫ్టీ టూ అయింది.
సరేనా? ఇప్పుడు ఒకవేళ దొంగ
ఎన్ని గంటలకు వెళ్తారన్నా ఇంటికి?
ఓకే షిన్చాన్, సరే నువ్వు చెప్పినట్టుగానే వెళ్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మాత్రం చాలా రిస్క్ అనిపిస్తుంది నాకు. ధను అన్న చెప్పినట్టుగానే నువ్వు కూడా మెల్లగా ఇంటికి వెళ్ళు. ఇక్కడ నుంచి వచ్చేసి.